హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం fish curry చేస్తున్నాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాం. అలాగే కొంచెం ఆయిల్ వేస్తున్నాము. మా వారు డైట్ చేస్తున్నారండి, అందుకని ఆయిల్ ఎక్కువ తినట్లేదు. అలాగే ఆనియన్ కట్ చేసేసానండి. మనం ఇప్పుడు ముందుగానే గోటా మసాలా వేసేసాము. దాల్చిని, తేజ్పత్తా, లవంగ్, ఇలాచి అవన్నీను, జీరా అవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆనియన్ వేసేస్తున్నాం. ఆనియన్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాక, లైట్గా ఫ్రై అయితే చాలు ఆనియన్. ఇప్పుడు మనం మిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే 2 మిర్చి తీసుకుంటున్నానండి. ఇక్కడ వేసేసి బాగా కలిపేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ వేసేస్తున్నాం. అదే క్యాప్సికమ్ లాంటి మిర్చి, కానీ దాన్ని ఏమంటారో నాకు తెలీదు. సైజ్ చిన్న చిన్నగా ఉంటాయి, లావుగా ఉంటాయి క్యాప్సికమ్ లాగే, కానీ క్యాప్సికమ్ అయితే కాదు. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఏ కర్రీలో యాడ్ చేసినా బాగుంటుంది. నేను కొన్ని ఎక్కువే తీసుకున్నానండి. మొత్తం వేసి చక్కగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయ్యాక టమాటో కూడా యాడ్ చేసేసుకుందాం. నేనైతే ఒక పెద్ద టమాటో తీసుకున్నాను. 1 kg fish తీసుకున్నాము. ఈ మిర్చీస్ అయితే ఒక 10 లాగా 10 తీసుకొని ఉంటానండి. అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసేస్తున్నా. మా వారైతే డైట్లో ఉన్నారు, అందుకని ఎక్కువ మసాలా ఏం యూజ్ చేయట్లేదు. అలాగే ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకున్నాం. అలాగే ధనియా పౌడర్ కూడా కొంచెం వేసేసుకోవాలి, ఎందుకంటే మనం ఏవి ఎక్కువ మసాలాస్ యూజ్ చేయట్లేదు, అందుకని నీచు వాసన రాకుండా ఉంటుందిగా ఫిష్, అందుకు. ఇప్పుడు బాగా కుక్ అయిపోవాలి. హైలో పెట్టి కుక్ చేసుకుందామండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇప్పుడు కుక్ అయింది కదండి మొత్తం. ఇప్పుడు మనము ఫిష్ పీసెస్ని వేసేసుకుంటున్నాం. అలాగే మొత్తం వేసేస్తున్నా. ఎక్కువ కలుపుకోకూడదండి, ఎందుకంటే విరిగిపోతాయి. మనం ఎందుకంటే ఫిష్ని డీప్ ఫ్రై చేయలేదు కదండి, అందుకని ఆ పీసెస్ కూడా చాలా పతలాగా కట్ చేపించి తీసుకొచ్చాం మేమైతే. అలాగే 5 మినిట్స్ కుక్ అయ్యాక పచ్చివాసన పోతుంది కదండి, అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటరే వేసుకోవాలి. ఇందులో వాటర్ చాలా టేస్టీగా ఉంటుంది, సూప్ లాగా. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉంచి కుక్ అయిపోతుంది. మంది ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోతుంది ఈజీగా. చేప తొందరగానే ఉడుకుతుందండి. చాలా టేస్టీగా అయితే ఉందండి. Thank you friends, thank you for watching.